Hi guys, this is Premchand icon. Welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నా. అండ్ అలాగే ఎవరైతే నా ఛానల్ కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఎప్పుడు ఇటువంటి మోటివేషనల్ వీడియోస్ అండ్ అలాగే మా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూ ఉంటా. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఓకే, మరి ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటంటే, సో ఈ బ్రదర్ చేసిన హ్యూమానిటీకి హ్యాట్సాఫ్ చెప్పచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో ఇటువంటి హ్యూమానిటీ ఉన్న పర్సన్స్ చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే మన మీద అవసరానికి డబ్బు అడిగితేనే దగ్గర ఉండి కూడా లేదనే అటువంటి పర్సన్స్ ఉన్నారు ఈ రోజుల్లో. సో కానీ ఈ బ్రదర్ అట్లా ఆలోచించకుండా, సో నా డబ్బు పోతే పోని, కానీ నా వల్ల ఒక పర్సన్ ఒక మంచి లైఫ్ చూడగలుగుతాడు అని చెప్పేసి డబ్బు స్పాన్సర్ చేసిండు. మరి అది ఎక్కడ అని చెప్పేసి చూసుకున్నట్టయితే ఇది కేరళలో జరిగింది. కేరళలో పదహారు నెలల అబ్బాయి అయితే అతనికి మస్కులర్ అండ్ అలాగే స్పైనల్ అట్రోపీ పార్ట్ టూ అనే వ్యాధితో అతను ఇబ్బంది పడుతున్నాడట. అయితే వాళ్ళ ఫ్యామిలీ చాలా కష్టపడి ఫైవ్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అప్పటికి ఖర్చు పెట్టిరట. అంటే వాళ్ళ స్తోమతకి తగ్గట్టు వాళ్ళు ఖర్చు పెట్టిర్రు. పాపం అంతకు మించి వాళ్ళు పెట్టలేకపోయారు. ఆ తర్వాత ఎవరైతే స్పాన్సర్ చేసిన వ్యక్తి ఉంటాడో అసలు వీళ్ళకు తెలుసు కూడా తెలియదట. కానీ కాకపోతే ఎవరైతే స్పాన్సర్ చేసిన వ్యక్తి ఉంటాడో అసలు వీళ్ళకు తెలియడం కూడా తెలియదట. కానీ కాకపోతే అయినప్పటికీ కూడా అమౌంట్ స్పాన్సర్ చేసినాడు. ఇతను ఎంత స్పాన్సర్ చేసినా అంటే పదకొండు కోట్లు స్పాన్సర్ చేసినాడు. అది కూడా ఎవరితో స్పాన్సర్ చేసిన వ్యక్తి ఉంటాడో అసలు వీళ్ళకి తెలిసడం కూడా తెలియదట. కానీ అయినా కూడా అతను స్పాన్సర్ చేసినాడు. ఎందుకంటే డాక్టర్స్ ఏం చెప్పారటంటే, ఏదైతే ఇతను వ్యాధితో బాధపడుతున్నాడో పదహారు నెలల చిన్న అబ్బాయి, ఆ బాధపడుతున్న అబ్బాయికి ట్రీట్మెంట్ చేయాలంటే అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలట. ఏదైతే వాళ్ళ ట్రీట్మెంట్ సంబంధించిన ఇవి మస్కులర్ కానీ లేకపోతే స్పైనల్ ఇవన్నీ ఉంటాయి కదా, అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలని చెప్పేసి పదహారు కోట్ల వరకు ఖర్చు అవుతుందని చెప్పేసి డాక్టర్ చెప్పినారట. చెప్తే వాళ్ళ ఫ్యామిలీ మాత్రం ఐదు కోట్ల వరకు పెట్టగలిగినారు. సో అతని గొప్ప మనసుకి హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. ఎందుకంటే సో నా డబ్బు పోతే పోని, కానీ నా వల్ల ఒక పర్సన్ మంచి లైఫ్ చూడాలనుకునే ఆలోచన వచ్చింది చూసిర్రా. సో ఆ మనసుకు నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తా. సో ఇటువంటి వ్యక్తులు దేవుని లాంటి మనసు ఉన్నప్పుడు మాత్రమే స్పాన్సర్ చేస్తారు. సో అతను దేవునితో సమానం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతను పెట్టిన డబ్బు కన్నా సో నా వల్ల ఒక పర్సన్ మంచి లైఫ్ చూడాలని చెప్పేసి ఆ బాబు పైన ప్రేమ చూపెట్టిండి చూసిర్రా. సో అటువంటి మనసుకు గ్రేట్ అని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే ఈ సంఘటన ఎక్కడ జరిగిందని చెప్పేసి చూసుకున్నట్టయితే కేరళలో జరిగింది. కేరళలో ఎర్నా కులానికి చెందిన ఎవరైతే అబ్బాయి పేరు వచ్చేసి నిర్వన్. సో ఆ నిర్వన్కు వ్యాధితో బాధపడుతుంటే సో ఇతనైతే స్పాన్సర్ చేసినాడు. సో ఇలాంటి వాళ్ళు గొప్ప మనసున్న వ్యక్తులు ఈ రోజులో చాలా తక్కువ మంది ఉంటారు. సో అంటే ఇతను చేసిన హ్యుమానిటీకి నాకు చాలా నచ్చింది, నా హార్ట్ టచ్ అయింది, అందుకని చెప్పేసి ఈ వీడియో చేసిన. అంటే ఇలాంటి వ్యక్తులు బ్రదర్ ఇటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఎంతో కొంత మనతో అయినంత కూడా మనం హెల్ప్ చేయాలి. సో ఇది నాకు చాలా అమేజింగ్ అండ్ Motivation అనిపించింది. సో అందుకని చెప్పేసి ఈ వీడియో చేసిన. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఈ రోజుల్లో అటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు కదా. సో కానీ కాకపోతే ఇతను చేసినాడంట పదకొండు కోట్లు అంటే it's not a joke కదా. సో కాబట్టి అతని మనసుకి, అతను ఆలోచించిన గొప్ప మనసుకి చాలా చాలా గ్రేట్. ఎందుకంటే లైక్ ఎట్లా అంటే ఎవరైతే ఆ బాబు ఉంటాడు కదా, ఆ బాబు మంచిగా సేఫ్ అయి అతను ఒక మంచి లైఫ్ చూడాలనే కోరిక అతని మనసులో కలిగింది కాబట్టి అతను స్పాన్సర్ చేసినాడు. సో ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత మెసేజ్ అందిందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇటువంటి మంచి మంచి కంటెంట్ కోసం అండ్ అలాగే Motivation వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలో ఎప్పుడు ఇటువంటి మోటివేషనల్ వీడియోస్ అండ్ అలాగే కామెడీ వీడియోస్, మంచి మంచి ఎంటర్టైన్మెంట్ బ్లాగ్స్ కూడా చేస్తుంటా. మంచి మంచి కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తా. Thanks for watching. This is Premchand icon.